నేను లైఫ్లో ఏదో ఒకటి చెయ్యాలి అనే కసి నీలో ఉంటేనే కదా నీకేదో ఒక రూట్ తెలిసేది. ఫస్ట్ ఒకటి విజన్ ఉండాలి, నా లైఫ్లో నేను ఇది చెయ్యాలి అని ఒక విజన్ ఉండాలి. దాని తర్వాత నా మీద నాకు నమ్మకం ఉండాలి, నేను చెయ్యగలను, ఎంత పెద్ద కష్టం వచ్చినా ఎంతమంది నన్ను ఆపినా. అంతెందుకు నేనున్నానండి. ఇప్పుడు నేను మౌంట్ ఎవరెస్ట్ ఎక్కడానికి వెళ్ళినప్పుడు చాలా మంది మా పేరెంట్స్తో అన్నారు, నాతో అన్నారు, నువ్వు ఒక ఆడపిల్లవి, నీకు అవసరమా, ఒక ఏజ్ వస్తే పెళ్లి చేసి అత్తగారింటికి వెళ్ళాల్సింది, కొండలెక్కుతారా అని చెప్పేసి ఇట్లా అన్న వాళ్ళు ఉన్నారు. మనకి క్లియర్ విజన్ ఉన్నప్పుడు, చెయ్యాలి అనే తపన ఉన్నప్పుడు, కసి ఉన్నప్పుడు, నీ పైన నీకు నువ్వు సాధించగలను అనే నమ్మకం ఉన్నప్పుడు ఇవేవి ఆపవండి. కానీ ఫస్ట్ మనమే మొదలు పెట్టాలి. మన కంఫర్ట్ జోన్ నుండి బయటికి వస్తేనే, స్ట్రగల్ అవుతున్నాము అని తెలిస్తేనే మనం సాధించడానికి రెడీగా ఉన్నాము అని అర్థం. నేను ఈయన కూర్చుంటాను, నాకు అన్ని ఇక్కడ కావాలంటే రాదు.